సింపుల్గా టేస్టీగా వాంగీ బాత్ ఎలా చేయాలో చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. వాంగీబాత్లోకి కావాల్సిన పదార్థాలు: వేరుశనగ పప్పు, ధనియాలు, ఎండు కొబ్బరి, 3 ఎండుమిర్చి, చెక్క, లవంగ, మిరియాలు, 2 యాలుకలు, జీలకర్ర, అలానే తెల్ల నువ్వులు, కొంచెం సోంపు. సోంపు వేసుకోవటం వల్ల త్వరగా అరుగుతుందని చెప్పి సోంపు లైట్గా వేస్తున్నాను. మీరు స్కిప్ చేసుకోవచ్చు కావాలంటే. ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకోవాలి. గిన్నె పెట్టుకొని అందులో ముందుగా వేరుశనగపప్పు లైట్గా ఫ్రై చేసుకోవాలి. తర్వాత 1 by 1 add చేసుకోవాలి. ముందుగా ధనియాలు, అలానే చెక్క, లవంగ, మిరియాలు, 2 యాలకులు వేసుకోవాలి. తర్వాత జీలకర్ర, ఎండుమిర్చి వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇంకా 1 by 1 అన్నీ యాడ్ చేసుకోవాలి. తెల్ల నువ్వులు, అలానే లైట్గా సోంపు వేసుకొని బాగా ఫ్రై చేసుకొని లైట్గా ఒక సెక తగలనిచ్చి తీసి పక్కన పెట్టుకోవాలి. అలానే అందులోనే 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు 1 టేబుల్ స్పూను, కొంచెం వేరుశనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అందులోనే 2 టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఒక బిర్యానీ ఆకు, అలానే 3 పచ్చిమిర్చి పొడవుగా సన్నని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాను. ముందుగా ఉప్పు నీళ్ళల్లో వంకాయని ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇవి ఫ్రై అయిన తర్వాత వంకాయ ముక్కలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. వంకాయ ముక్కలన్నీ కూడా నూనెలో బాగా ఫ్రై అవ్వాలండి మెత్తగా. ఈలోగా మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్నటువంటి మసాలాని మిక్సీ పట్టుకుందాము. అందులోనే కొంచెం కొబ్బరి వేసుకుంటున్నాను. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. మసాలా మీరు చూసి వేసుకోండి, మీ rice ను బట్టి మసాలా వేసుకోండి. వంకాయల్లో కొంచెం ఉప్పు వేస్తే త్వరగా ఉడుకుతుంది. మసాలా రెడీ అయిందండి. మీ rice కు సరిపడా మసాలా వేసుకోండి. ఇక్కడ నేనైతే 2 టైమ్స్కి నేను మసాలాని మిక్సీ పట్టుకొని పెట్టుకున్నానండి. ఇప్పుడు మన rice ని బట్టి మాత్రమే నేను మసాలా వేస్తాను. అంతేనండి. ఇంకా వెంటనే rice వేసుకోవటమేను. rice బాగా మసాలా పట్టేలాగా కలుపుకోండి. ఒకసారి టేస్ట్ చూడండి, సాల్ట్ సరిపోకపోతే వేసుకోండి. ఇక్కడ నాకు సరిపోయిందండి. ఇంక అంతేనండి, ఫైనల్గా రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. టేస్టీ టేస్టీగా వాంగీ బాత్ రెడీ అయిందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.